ఎన్నికల సమయంలో ఇరు పార్టీల నాయకులు, అధిక నాయకుల మీద రాళ్ల దాడులు అయితే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం మారింది. ప్రధానంగా CM Jagan మీద జరిగిన దాడి అయితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం మారిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి టీడీపీ నాయకులే దీనికి ప్రధాన కారణం అంటూ కూడా తీవ్ర విమర్శలు అయితే వైసీపీ నాయకులు చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం దీని గురించి మనతో మాట్లాడడానికి Kesineni Chinni ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మొన్న జరిగిన సీఎం దాడి చూసుకున్నట్లయితే కావాలనే ఇక్కడ కుట్రపూరితంగానే టీడీపీ నాయకులు చేశారు, టీడీపీ వారు చేశారంటూ కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నారు వైసీపీ నాయకులు. సార్, ఎట్లా చూడొచ్చు?
వాళ్ళకి పని లేదు, వాళ్ళకి అలవాటు అది. పోయినసారి ఎలక్షన్ ముందు కోడికత్తి డ్రామా ఆడారు, ఇప్పుడు గులకరాయి డ్రామా ఆడతారు. వీళ్ళకి డ్రామాలు ఆడతాం, వీళ్ళకి చేస్తున్నాం. వీళ్ళు చేసిన అభివృద్ధి చెప్పుకోలేరు, వీళ్ళు ఏం చేశారో చెప్పుకోలేరు. అంతేకాకుండా మేము అధికారంలో లేము కదా, మీరు అధికారంలో ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు మీతో ఉన్నారు, ఎలక్షన్ కమిషన్ వారిని కూడా కోరాం, ఎవరైతే చేశారో కఠినంగా శిక్షించండి, పట్టించుకోండి అని. కరెంట్ లేదంట, ఇది ఒక కొత్త డ్రామా. ఎందుకంటే ఇవాళ కరెంట్ లేకుండా చేయించుకున్నారు వాళ్ళు, అధికారులు వాళ్ళు. తప్పకుండా ఎవరైతే చేశారో వాళ్ళని పట్టుకోండి, శిక్షించండి. ఈ వైఫల్యం చెందారు ఇక్కడ అధికారులు. మేము చెప్తున్నాం ఎప్పటి నుంచో, డీజీపీని మార్చండి, కమిషనర్ గారిని మార్చండి అని. వాళ్ళందరూ వైఫల్యం చెందారు కాబట్టి వెంటనే మార్చమని మేము కోరుకున్నాం.
సార్, Kesineni Nani గారు అంటున్నారు, టీడీపీలో ఉన్నప్పటి నుంచి కూడా నేను రౌడీజానికి, గూండాయిజానికి, భూ కబ్జాలకి నేను వ్యతిరేకిని. సో దానివల్ల కొన్ని కారణాల బయటకు వచ్చిన జరిగింది. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే కేవలం సెంట్రల్ నియోజకవర్గంలోనే మేమంతా సిద్ధం యొక్క ఎంటర్ అయిన నేపథ్యంలో ఇక్కడ కావాలనే బోండా ఉమా గారు చేపించిన నేపథ్యం ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయంటూ కూడా ఆయన చెప్తున్నమాట.
ముందు వాళ్ళ నాయకుడు, వాళ్ళ పార్టీ వారు వాళ్ళ బాబాయిని చంపామని వాళ్ళ పిల్లలు అడుగుతున్నారు. వాటికి సమాధానం చెప్తే తర్వాత మేము మా కార్యకర్తలు ఎటువంటి హత్యా రాజకీయాలు, గోండా రాజకీయాలు, ఎన్ని హత్యలు జరిగినాయి, సిగ్గులేని ఊసరు వెళ్ళి మనుషులు. చంద్రబాబు నాయుడు గారు 9 సంవత్సరాలు 9 నెలలు మంచి వ్యక్తి, పదవి రాలేదనంగానే ఏది పడితే అది మాట్లాడటం. ఇప్పుడు ఓ వ్యక్తులు తయారయ్యారు. ఒక అతనేమో పెట్టెల దొర, జగన్మోహన్ రెడ్డి ఒక పెట్టెల దొర. ఏంటంటే ఆ పెట్టెల దొర చేసేది ఏంటంటే చెప్పేది ఎక్కువ, కోతలు ఎక్కువ, పని తక్కువ. దానికి తోడుగా ఒక కత్తిరాముడు తయారయ్యాడు. ఈ కత్తిరాముడు ఏమంటాడంటే నేను గోండాలకు వ్యతిరేకం, ఇతను ఏ రోజైనా ఏసీ రూమ్లోంచి బయటకు వచ్చాడా, ఇతను ఏ రోజైనా ప్రజల మొహాన్ని చూశాడా, అసలు నువ్వు సిగ్గుందా నీకు నువ్వు మాట్లాడేదానికి, అసలు ఆ కృష్ణానదిని కూడా విజయవాడకి ఈయనే తెచ్చానని చెబుతాడు, కనకదుర్గమ్మ గుడిని కూడా ఈయనే కట్టానని చెబుతాడు. ఇటువంటి వాళ్ళ మాటలు పట్టించుకునే అసహ్యం వస్తుంది. ప్రజలు చీకొడుతున్నారు, ఉమ్మేస్తున్నారు. గుర్తుంచుకోనని నిన్ను మొహం మీద ఉమ్మేస్తారు. గోండా ఉమా భూ కబ్జాలు చేస్తే ఏం చేసావయ్యా? 5 సంవత్సరాల నుంచి Jagan ప్రభుత్వమే కదా అధికారం ఉంది, ఎందుకు నోరు మూసి కూర్చున్నారు? నువ్వు కూడా 3 నెలల నుంచి వెళ్ళావుగా, ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? నువ్వు పెద్ద భూ కబ్జాదాడివి, గుర్తుందో లేదో నీ ఆఫీస్ పక్కన ఇటు పక్కన అటు పక్క స్థలాలు ఆక్యుపై చేయడానికి ట్రై చేసావు. ఇద్దరు కూడా ధర్నాలు చేశారు. TV9లోనూ మీరు మీడియా మీద రికార్డులు ఉన్నాయి. ఎదుటి వ్యక్తుల మీద బురద చల్లడం బాగా అలవాటు.
అంటే
పనికి మాలినాడు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
కావాలనే కన్ను పోగొట్టుకునే విధంగా మేము రాళ్ళు వేయించుకున్నాం, ప్రాణం పోగొట్టుకునే విధంగా మేమైతే రాళ్ళు వేయించుకోం కదా, ఇదంతా కావాలనే కుట్రపూరితంగా పథకం ప్రకారం చేశారు.
ఎవడొక్క అనుపోయిందండి, మెడికల్ Report ఇమ్మనండి.
Vellampalli Srinivasarao.
మీడియాతో మాట్లాడాడు, అప్పుడు కన్ను బాగుంది. మీడియా లోపలికి వెళ్ళంగానే పెద్ద ప్లాస్టర్ వేసాడు, కన్ను పోయే విధంగా కొట్టించుకోరా. అది వేసింది ఒక గులకరాయి. నీ చుట్టూ నీ కార్యకర్తలు ఉన్నారు, నీకు బంతి పూలు వేస్తున్నారు, రాళ్ళు వేస్తున్నారు. నీ కార్యకర్తలు నువ్వు ఆలోచించుకో. నీ పోలీసులు వందల వందల మంది ఉన్నారు, నువ్వు సిగ్గు లేకుండా మాట్లాడతావేంది? చంద్రబాబు నాయుడు గారు మరి దాడి చేసినప్పుడు తెలీదా నీకు? 2 సంవత్సరాల నుంచి ఎక్కడ పడితే అక్కడ దాడి చేస్తారు. నిన్న రాత్రి కూడా జరిగింది. మరి దానికి సమాధానం ఏం చెప్తావు? నువ్వు అధికారంలో ఉన్నావుగా, బుద్ధి ఉందా బుద్ధి లేదా? ఎంపీ కింద చేస్తున్నావా, పనికి మాలినాడువా? పనికి మాలినాడు కాబట్టి ఇట్లాంటి ఆరోపణలు చేస్తావు. Thank you.
Okay okay sir, right. అదే Kesineni Chinni గారు చెప్తున్నారు. వాస్తవం చూసుకున్నట్లయితే ఇది ఆ పథకం ప్రకారం చేశారు, ఇవన్నీ కూడా అవాస్తవాలు. ఇక్కడ స్వయంగా తమ కార్యకర్తలు పూలు చల్లుతున్నారా లేదంటే రాళ్ళు చల్లుతున్నారా అనేది స్వయంగా వాళ్ళే తెలుసుకోలేరు. ఎందుకంటే వీళ్ళు అధికార పార్టీ కావాలనే గెలవాలనే నెపంతోనే ఈ విధంగా ప్రతిపక్ష పార్టీల మీద తప్పు నెట్టే విధంగా చేస్తున్నారు. కానీ ఇవన్నీ కూడా అవాస్తవాలు అంటూ కూడా మరి Kesineni Chinni చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, dial news, Vijayawada.